అందరికీ నమస్కారం. నా పేరు పద్మావతి. నేను పెడుతున్న కామెడీ స్కిట్స్ని చూసి మీరందరూ ఎంతగానో ఆదరిస్తున్నారు. నన్ను సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కృతజ్ఞతలు. ఇప్పుడు మీ అందరి కోసం మరో మంచి స్కిట్ చూడండి ఫ్రెండ్స్. సునీత, మీ మమ్మీ నీకు మీ చెల్లికి మంచి మంచి తెలుగు పద్యాలు నేర్పమని నాకు చెప్పింది. మరి నువ్వు ఇంట్రెస్ట్గా నేర్చుకుంటున్నావా? నేర్చుకుంటున్నాను టీచర్. ఏది, నిన్న చెప్పానే అక్కరకు రాని చుట్టమని, ఆ పద్యం చెప్పు చూద్దాం. అక్కరకు రాని చుట్టము మ్రొక్కిన వరమేని వేల్పు మోహరమున తానెక్కిన పారని గుర్రము గ్రక్కున విడువంగ వలయు కదరా సుమతి. ఓకే, ఇప్పుడు ఇంకొక పద్యం చెప్తాను, నాతో పాటు చెప్పు. ఎప్పుడు సంపద కలిగిన అప్పుడే బంధువులు వస్తురు, అది ఎట్లన్నన్. ఎప్పుడు సంపద కలిగిన అప్పుడే బంధువులు వత్తురది ఎట్లన్నన్. తెప్పలుగా చెరువు నిండిన కప్పలు పదివేలు చేరు. తెప్పలుగా చెరువు నిండిన కప్పలు పదివేలు చేరు కదరా సుమతి. నేను చెప్పను టీచర్. చెప్పవా? ఎందుకు చెప్పవు? ఎందుకంటే మీకు మా చెల్లంటేనే ఇష్టం. ఏంటి, మీ చెల్లంటేనే నాకు ఇష్టమా? ఎందుకు అలా అనుకుంటున్నావు? అవును టీచర్, మీరు ప్రతిరోజు అన్ని పద్యాల్లోనూ కదరా సుమతి కదరా సుమతి అని మా చెల్లి పేరే చెప్తారు, కానీ కదరా సునీత అని ఎప్పుడైనా ఒక్కసారైనా నా పేరు చెప్పారా టీచర్? ఇప్పుడు సుమతి శతకంలాగా సునీత శతకం అని ఎవరైనా రాయాలి కాబోలు.
ఎలా ఉంది ఫ్రెండ్స్ స్కిట్? మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్.